వినుకొండ దారుణ హత్య ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా కలకలం రేపుతుంది. ఎందుకంటే అతి దారుణంగా నడి రోడ్డుపై ఒక వ్యక్తిని హత్య చేయడం అనేది ఒక వైసీపీ నేత, టీడీపీ నేత అనేది పక్కన పెట్టుకుంటే ఎవరైనా మనుషులే కదా, వాళ్ళని అతి దారుణంగా చంపడం అనేది ఎంతవరకు సమంజసం?
బేసిక్గా అసలు ఈ గొడవ ఎలా జరిగింది అనేది ఇప్పటిదాకా ఎవరు మాట్లాడుకోకుండా టీడీపీ వైసీపీ వైసీపీ టీడీపీ చుట్టే కథంతా జరుగుతాం. అసలు ఈ పగలు ఎప్పటి నుంచి ఉన్నాయో చెప్పనా? రెండు వేల ఇరవై రెండు మొహరం, ఇప్పుడు ఈ రోజు మొహరమా, ఈ రోజు నిన్న మొహరం అయి ఉంటుంది, right? Two thousand twenty three Muharram కాకుండా two thousand twenty two Muharram, two thousand twenty two Muharram రోజు అక్కడ పాత పశువుల ఆసుపత్రి అంటే వెటర్నరీ హాస్పిటల్, అది పాతది, కొత్తది కాదు, పాత వెటర్నరీ హాస్పిటల్లో ఆ ముందు కొంచెము ఖాళీ స్పేస్ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని కొంచెం దూరంగా ఉండి విశాలంగా ఉంటాయి కదా, చెట్లు అవి ఇవి అక్కడక్కడ ఏదో అట్లా. పాత veterinary hospital two thousand twenty two అంటే రెండేళ్ల క్రితం అది ఏం జరిగింది, రెండు వర్గాలు కొట్లాడుకున్నాయి. ఒక వర్గంలో జిలానీ ఉన్నాడు, ఇంకో వర్గంలో రషీద్ ఉన్నాడు. ఓకేనా? ఎందుకు వీళ్ళ గొడవ జరిగింది? జిలానీ కుటుంబ సభ్యులు కానీ రషీద్ కుటుంబ సభ్యులు కానీ మొహరం గ్రాండ్ గా చేసేవాళ్ళు. మొహరం అప్పుడు ఇలా పూనకం వస్తుంది తెలుసు కదా మనకు, బోనాలు లాగానే. వీళ్ళింట్లోనూ అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనూ అలాంటి వాళ్ళు ఉన్నారు. సో మేము గొప్ప అంటే మేము గొప్ప అనేది ఒకటి ఉంటుంది కదా, మేము బాగా చేసాం మేము బాగా చేసాం. అది కాస్త గొడవల దాకా వెళ్ళింది. వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ బాగానే ఉన్నారు, కానీ ఇది కాస్త గొడవల దాకా వెళ్తే ఆ రోజు మొహరం రోజే రెండు వర్గాలు కొట్లాడుకున్నాయి. ఎక్కడి దాకా వెళ్ళిందంటే ఆ బీర్ సీసా పగలగొట్టి జిలాని ఆ రషీద్ టీంలో ఒకడిని మెడ మీద అండ్ ఇక్కడ ఛాతిలో గట్టిగా పొడిచాడు. పొడిచాడు ఇలా
ఇది రెండు సంవత్సరాల క్రితం జరిగిన కథ.
క్రితం జరిగిన కథ ఇది. ఇక్కడ ఇక్కడ పొడిచాడు. పొడిచిన తర్వాత ఆ అటు రక్తం మడిలో పడి ఉండడం పెద్ద గొడవ అయింది. తర్వాత ఆ ఏదో జరిగింది అని ఆయనకి ఏం అవ్వాల, మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే చనిపోలే, బాగానే ఉన్నాడు. పగ మాత్రం ఉండిపోయింది. మా ఓడిని ఇట్లా పొడుస్తావా, ఉండరా నీ సంగతి చెప్తా, అట్లా ఎట్లా పొడుస్తావు, అట్లా ఎట్లా కొడతావు అని చెప్పేసి రషీద్ ఏం చేశాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. తలుపులు తన్ని, బైక్ తన్ని, తలుపులు తన్ని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోతే జిలాని వాళ్ళ తమ్ముడు జానీ వచ్చాడు. జానీ వస్తే ఏం రా నీ అన్నేడు రా అని చెప్పేసి బాగా కొట్టాడు వాడిని, అటేసి ఇటేసి కొట్టి గోడకు కొట్టాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ ఎవడరా నువ్వు ఏం జరుగుతుంది వాళ్ళని కొట్టాడు. ఆడోళ్ళు మొగోళ్ళని తెల్లదిరి కూడా కొట్టాడు. అండ్ ఇట్లా చూసరికి జిలానీ బైక్ కనబడింది, జిలానీ అని ఆ బుల్లెట్ బైక్, దాని మీద పెట్రోల్ పోసి దాన్ని తగలబెట్టాడు.
తగలబెట్టిన తర్వాత ఆ చెప్పువాడికి చంపేస్తా అని చెప్పువాడికి అని చెప్పి గట్టిగా అందరికి వార్నింగ్ ఇచ్చి వచ్చాడు రషీద్. ఇది జరిగింది. అప్పుడు ఆ, జిలానీ ఏం చేశాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. నేను ఇంట్లో లేని టైంలో మా ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేశాడు, మా తమ్ముడిని కొట్టాడు, ఇంట్లో ఆడపిల్లల్ని కొట్టాడు, లేడీస్ కూడా ఉన్నారు, నా బండి తగలబెట్టారు సార్, నాకు చాలా నష్టం జరిగింది, పెద్దవాళ్ళు ఇంట్లో కూడా సామాన్లు ధ్వంసం చేశాడని చెప్పి. అంటే నువ్వు జిలానివి కదూ, అప్పుడు ఇట్లా పొడిచావు, ఇలా పొడిచింది నువ్వే కదూ అని చెప్పి, సరే వీడు అటెంప్ట్ మర్డర్ కేసు ఇతన్ని లోపలేసి తర్వాత తానే పోలీస్ స్టేషన్కి వచ్చినందుకు, యాక్చువల్ దొరకట్లా తను, తను తానే పోలీస్ స్టేషన్కి వచ్చినందుకు తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. నేను న్యాయం కోసం వస్తే నన్ను అరెస్ట్ చేశారంట బాబు, అటెంప్ట్ మర్డర్ కేసు తీసి జైల్లో వేసేసారు అబ్బాయిని. రగిలిపోయాడు రగిలిపోయాడు రగిలిపోయాడు. మా అక్క చెల్లెలను కొట్టాడు, నా తమ్ముని కొట్టాడు, మా పిన్నిని బాబాయిని కొట్టాడు, మా అమ్మ నాన్నని కొట్టాడు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కొట్టాడు, నా బండి దగ్గర పెట్టాడు, మా ఇంటికి వచ్చాడు గొడవ వేసుకొని, పెద్ద మగవాళ్ళకి అందరికి వార్నింగ్ ఇచ్చాడు, వీడిని ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని జైలు నుంచి బయటకు.
సో అప్పట్లో అన్ని దారుణాలు జిలాన్ చేస్తుంటే, I mean Jilan కానీ రషీద్ కానీ, ఈ పోలీస్ వ్యవస్థ అనేది ఏం చేస్తుంది అప్పట్లో?
పోలీస్ వ్యవస్థలు ఏమీ చేయలేవు ఇలాంటి గొడవలకి, ఎందుకంటే ప్రతి ఇంటి ముందు ఒక పోలీస్ కానిస్టేబుల్ని ఉంచలేరు మనం, అర్థమైందా? అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూ వీళ్ళిద్దరు మళ్ళీ వైసీపీలోనే ఉన్నారు, వైసీపీ కార్యకర్తలే వీళ్ళిద్దరు. జరిగింది టూ థౌజండ్ ట్వంటీ టూ టూ అప్పుడు కూడా అటెంప్ట్ మర్డర్లు గొడవలు జరిగాయి. Two thousand twenty two same Muharram రోజే ఆ పాత పశువుల వెటర్నరీ హాస్పిటల్ దగ్గర రెండు వర్గాలు కొట్లాడుకున్నాయి. ఈ వర్గానికి జిలాని అధిపతి, ఆ వర్గానికి అది రషీద్ వర్గం, ఎక్కడ రషీద్ లేడు, వెళ్ళి పొడి చేశాడు. ఇక్కడ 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 పొడి చేశాడు. చచ్చిపోతే చనిపోయి ఉండొచ్చు, అప్పుడే తను చనిపోయి ఉంటే కూడా మనం మళ్ళీ ఇలా మాట్లాడుకునే వాళ్ళం ఏమో, కానీ తను చనిపోలే. హాస్పిటల్లో ఉంటే వాళ్ళు వెళ్ళి రషీద్ అన్న రషీద్ అన్న ఇట్లా జిలాని వచ్చి మనల్ని ఇలా కొట్టాడు మన వాళ్ళని అనగానే, ఉండరా అని ఇంటికి వెళ్తా, అట్లా ఇట్లా చంపుతాడు మన వాళ్ళని అని చెప్పి వెళ్ళి ఇంత గొడవ చేశాడు.